జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. తప్పకుండా ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్ని నడిపించడానికి మీ వంతు స్తోమతను బట్టి ఆర్థికంగా సపోర్ట్ చేయండి. మాకు సైకిల్ అవసరం లేదు, బైక్ అవసరం లేదు. కాలినడకన నడిచి మేము మా పరిచ మా యొక్క సనాతన ధర్మాన్ని మేము నెరవేర్తించగలం. ఎందుకంటే మెసేజ్లు పెట్టి అవమానాలు పాలయ్యే కంటే చక్కగా మా పట్టుదల కృషితో ముందుకెళ్ళడమే మంచిదని నిర్ణయించుకోవడం జరిగింది. ఇంతవరకు ఆర్థికంగా మాకు సహకరిస్తూ సహాయం చేస్తున్నటువంటి అందరికీ కూడా పేరు పేరున మీకు కృతజ్ఞతలుగా ఆ శ్రీశ్రీరామ శ్రీరాముడి యొక్క ఆశీస్సులు మీకు మెండుగా కలుగును గాక. అంతేకాకుండా ధ్యానం గురించి ధ్యానం గురించి మాట్లాడాలనుకున్నాను. ఆ యొక్క వాల్ పోస్ట్లో మీరు చూసి ఉండొచ్చు ధ్యానం గురించి. గతంలో నేను ధ్యానం చేస్తూ ఉండగా జరిగినటువంటి వింత సంఘటన, గురువు లేని విద్య శూన్యం అని చెప్పి టైటిల్ పెట్టాను. ఎందుకంటే మన సనాతన ధర్మంలోని ధ్యానయోగము, కర్మయోగము, జ్ఞానయోగము, భక్తి యోగము ఇలాగ ఎన్నో ఉన్నాయి. భగవద్గీతలోని ఎన్నో ఉన్నాయి. అందులోని ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకొని ముందుకెళ్ళడం జరిగింది. మన సనాతన ధర్మంలోని మంచి మార్గాలు ఉన్నాయి. మన సనాతన ధర్మంలోని మంచి మార్గాలు ఉన్నాయి. ఎవరికి ఏ మార్గం కావాలో ఆ మార్గంలోనే వెళ్ళిపోవడం జరిగింది. ఎంతోమంది వెళ్ళారు, మహర్షులు వెళ్ళారు, మహా తపస్సులు వెళ్ళారు, గొప్ప గొప్ప జ్ఞానులు వెళ్ళారు. అందులోని గౌతమ బుద్ధుడు కూడా వెళ్ళడం జరిగింది. ధ్యాన యోగం ద్వారా ఆయన కూడా వెళ్ళడం జరిగింది. ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గము. అంతేగాని ఒకటి ధ్యాన యోగం మాత్రమే కరెక్ట్ అనడానికి లేదు. ఎందుకంటే ఒక్కొక్క మార్గంలోని భగవంతుడిని అన్వేషించడం మాత్రమే. నిజానికి భగవంతుడిని అన్వేషించడం, పూర్తిగా తెలుసుకోవడం అంటే ఒకే ఒక మార్గం. అదేంటంటే విగ్రహారాధన. దీన్ని భక్తి యోగం కూడా అంటారు. జయ శ్రీరామ్ కదా. మనం భక్తి చేయాలంటే విగ్రహారాధన నుంచి స్టార్ట్ అవ్వాలి. పరిపూర్ణంగా భగవంతుడు తెలుసుకోవాలంటే, ఇది అర్థం కావాలంటే మంచి గురువుని ఆశ్రయించంటే మీకు అర్థమైతే అన్ని విషయాలు కూడా మీకు అర్థమవుతాయి. కనుక ఈ రోజున నేను సనాతన ధర్మం గురించి మాట్లాడడం జరుగుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అయితే ధ్యాన యోగం గురించి నాకు తెలియదు. భగవద్గీత గతంలోనే అప్పుడప్పుడు చదువుతున్నాను. భగవద్గీత కొన్ని కొన్ని విషయాలు నేను నేర్చుకుంటున్నాను అనమాట. అయితే అందులోని ధ్యాన యోగం గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాను. తెలుసుకొని దాన్ని పాటించాలనుకున్నాను. అది ఎలా పాటించాలో తెలియదు కనుక యూట్యూబ్లోని వీడియోలు చూశాను, ధ్యాన యోగం గురించి యూట్యూబ్లోని వీడియోలు చూశాను. ఇలా చేయాలా అలా చేయాలని చెప్పి వాళ్ళు చేస్తూ చూపిస్తూ ఉండగా నేనేం చేశానంటే నేను కూడా చేయడం మొదలుపెట్టాను. నేను కూడా ధ్యానం చేయడము మొదలుపెట్టాను. చక్కగా బాసిమట్లు వేసుకొని మంచిగా కూర్చొని వాళ్ళు ఎలా చేస్తున్నారు అలాగా చేయడం మొదలుపెట్టాను. ధ్యానం చేస్తూ ఉండగా జరిగింది ఏంటంటే, వేగముగా వేగముగా నా నెత్తి మీద ఒక సుడిగాలి లాంటిది, వేగంగా సుడిగాలి లాంటిది ఒక గాలి వచ్చి నా యొక్క బ్రహ్మరంధ్రాన్ని తాకుతూ ఉండడం నేను నేను అనుభవించాను. అది చాలా వేగంగా, ఎంత వేగం అంటే మనిషిని ఇలా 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 ఊగిపోయినంతగా ఇక్కడ ఈ బ్రహ్మరంధ్రము కొంచెం నొప్పి పుట్టేలాగా, బ్రహ్మరంధ్రము నొప్పి పుట్టేంతగా సుడిగాలిలాగా వచ్చి నన్ను కదిలించి ఇక్కడ తిరుగుతూ ఉండేదన్నమాట. అలాగా కొన్ని రోజుల పాటు నేను అలాగే ధ్యానం చేస్తూ ఉండగా మంచిగానే అనిపించింది. అలా రాను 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 ఏమైందంటే నా శ్వాస తగ్గిపోవడం మొదలుపెట్టింది. నాలో శ్వాస తగ్గిపోవడం మొదలుపెట్టి ఊపిరి తీసుకోవడం అనేది మెల్లమెల్లగా ఆగిపోవడం జరిగింది. ధ్యానం గురించి ఎప్పుడు తెలియదు, యూట్యూబ్లో వీడియోలు చూడడమే. సడన్గా ఇలా ఊపిరి తగ్గిపోతూ వచ్చింది. కొద్ది రోజులుగా ఊపిరి తగ్గిపోతూ ఉంది, తగ్గిపోతూ ఉంది, తగ్గిపోతూ ఉంది. నాలో భయం స్టార్ట్ అయింది. ఏంటిది? నాలో భయం స్టార్ట్ అయింది. ఏంటి ఊపిరి తగ్గిపోతూ ఉంది అని ఒక విధమైనటువంటి భయం స్టార్ట్ అయింది. అప్పుడు అనిపించింది, గురువు లేని విద్య శూన్యము, గురువు పక్క నుండి నేర్చుకునేదే నిజమైనటువంటి విద్య, విద్య లేని ఇది శూన్యం అనిపించింది కదా. పిల్లలు పాఠాలు నేర్చుకోవాలంటే టీచర్, ఒక మాస్టర్ అనేది ఉండాలి. ప్రతిదానికి కూడా ఒక గురువు అనేది ఉన్నాడు. అలాగే ధ్యానానికి కూడా ఒక గురువు ఉండాలి అనిపించింది నాకు. అప్పుడు నాకేమైందంటే భయం అనిపించేసింది. భయం అనిపించేసి ఏం చేశానంటే ఆ యొక్క ధ్యానము బంద్ చేసేసాను. ధ్యానం చేయడం దాదాపు నెల రోజులు చేశాను. తర్వాత బంద్ చేసేసాను. బంద్ చేసేసి ఆ రాత్రి పడుకున్నాను అనమాట. ధ్యానం బంద్ చేసేసి పడుకున్నాను. ఆ రాత్రి కలలోని చూడండి, వాల్ పోస్ట్ మీద ఒక అమ్మవారి బొమ్మ ఉంది. నేను టైటిల్ పెట్టాను కదా, టైటిల్ పెట్టి వాల్ పోస్ట్ పెట్టాను. ఒకసారి వాల్ పోస్ట్ మీద అమ్మవారి బొమ్మ ఉందో చూడండి. సేమ్ ఒక కాలు కిందెట్టి ఒక కాలు మీద మడిసి పెట్టుకొని చేతిలోని ఒక త్రిశూలం ఉంది.
చేతిలోని ఒక త్రిశూలం ఉంది. కూర్చొని కూర్చున్న చక్కగా ఒక కాలు కింద పెట్టి సింహాసనంగా నిల కూర్చొని చక్కగా కాలు పెట్టి చేతిలో త్రిశూలం ఉంది, కూర్చొని ఉన్నారు ఒక పెద్ద ఆమె. అప్పుడు నన్ను అంటుంది, ఆమె చాలా హైట్ ఉంది, నేను ఇంత ఇంతగా ఇంత ఇంత ఆమె పాదాల దగ్గర ఇంతే నిలబడ్డాను. ఆమె అంటుంది అనమాట అమ్మవారు. నేను అమ్మవారు అయినప్పుడు గుర్తుపెట్టాను, కానీ ఎవరు అన్నది నాకు తెలియదు. నాకు దర్శనమిచ్చిన అమ్మవారు ఎవరో నాకు తెలియదు. అప్పుడు అంటుంది, ఎందుకు భయపడ్డావు, ఎందుకు భయపడ్డావు, ఎందుకు ఆపేసావు అని ప్రశ్నించడం మొదలుపెట్టింది. అందుకు నేనేం సమాధానం చెప్పానంటే, నాకు ఊపిరి ఆగుతుంది, ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉంది, భయం అవుతూ ఉంది, ఆరోగ్యము బాగోలేదని చెప్పి అనడంతో ఆ దర్శనం అదృశ్యం అయిపోయింది. అంతే, ఆమె ప్రశ్నించడం, నేను అదే సమాధానం చెప్పాను. ఆ తర్వాత దర్శనం ముగించింది. తర్వాత ఆ నిద్రలోకి వెళ్ళి మేల్కొన్నాను. ధ్యానం ఎంత పవర్ఫుల్లో, ఆ ధ్యానంలో కూడా శక్తి ఉందని, ఆ ధ్యానం చాలా పరిపూర్ణమైందని, దాని గురించి తెలుసుకోవాలంటే గురువు ఉండాలని నాకు అప్పుడు అర్థమైంది. జై శ్రీరామ్. కానీ నాకు ఇక మళ్ళా ధ్యానం చేయాలి, నేర్చుకోవాలి, మంచి గురువు దగ్గరికి వెళ్ళాలి అని ఒక ఒక పట్టుదల ఆలోచన కోల్పోయాను. కోల్పోయి ఇక చేయకూడదు అనుకున్నాను, చేయలేదు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు నుంచి పంచాక్షరి మంత్రం చదవడం మొదలుపెట్టాను. ఎప్పుడైతే పంచాక్షరి మంత్రం చదువుతూ ఉన్నానో నాలో గొప్ప మార్పు వచ్చింది. గొప్ప మార్పు వచ్చింది. నాకు కొంచెం ఆరోగ్యం మంచిగా ఉంది, చక్కగా నడవగలుగుతున్నాను, తిరగలుగుతున్నాను, మంచిగా మాట్లాడగలుగుతున్నాను, నా పనులు చేసుకోగలుగుతున్నాను, వీడియోలు చేయగలుగుతున్నాను, బయటకు వెళ్ళగలుగుతున్నాను. జై శ్రీరామ్. కనుక పంచాక్షరిలో ఉన్నటువంటి మంత్రం కూడా గొప్పది. కనుక ఎవరైనా ధ్యానం చేయాలి, ధ్యానంలో సక్సెస్ అవ్వాలంటే ఆ దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా ధ్యానం చేసే గురువుని సమీపించండి. చక్కగా ధ్యానం అక్కడికి వెళ్ళి గురువుగారు ఎలా చెప్తారో, ఎలా చేయాలంటారో అలా గురువుగారు అని అడిగి తెలుసుకొని చెయ్యండి. అది చాలా మంచిది, ఉత్తమం, సక్సెస్ అవుతారు. అంతేగాని యూట్యూబ్లోనే చూసే వీడియోలు చే చూసేసి ఎలా పడితే అలా చేస్తే మీ ప్రాణానికి, మీ అనారోగ్యానికి ముప్పని నా యొక్క అనుభవంతో, నా యొక్క సాక్ష్యంతో చెప్పడం మీకు జరుగుతుంది. అందుకే ఈ వీడియో చేశాను. జై శ్రీరామ్. ఈ వీడియో చెప్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. Thank you. జై శ్రీరామ్. భారత మాతకి జై. Thank you.